ఎన్నికలు, ఎన్నికల్లో అనుసరిస్తున్న రాజకీయ పార్టీల వ్యవహారాలు, ఎవరు ఇంతకుముందు ఏ పార్టీలో ఇప్పుడు ఏ పార్టీకి పోటీ చేస్తున్నారు, సిద్ధాంతాలు ఎవరు మాట్లాడుతున్నారు, సిద్ధాంతాల మీద ఎవరు కట్టుబడినారు, ప్రధానంగా ఏ రాజకీయ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పాత్ర ఉంది, ఏ రాజకీయ పార్టీ ఎంతెంత జిల్లా కొరకు పనిచేసిండ్రు, ఇవన్నీ ఒకసారి తెలుసుకుందామని చెప్పే ఉద్దేశంతో మీ ముందు రావడం జరిగింది. మిత్రులారా, ప్రధానంగా మహబూబ్నగర్ జిల్లా గత స్వాతంత్ర ఉద్యమం తర్వాత అంతకు సాయుధ పోరాటంలో ద్వారా సిద్ధించుకున్న సాధించుకున్న ఆశయాలు, అంశాలు చాలా ఉన్నాయి. అంతకు మించి ప్రజాస్వామ్యబద్ధంగా చర్చకు, ప్రజాస్వామ్య నిరసనలకు, ఉద్యమాలకు, ఉద్యమ బాటకు పాటకు ఈ జిల్లానే తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లా నాయకత్వం పేరున్న నాయకత్వం. సురవరం స్టార్ట్ చేసుకుంటే నిన్న మొన్నటి వరకు చనిపోయిన ఎంతోమంది అమరవీరులు చాలా చాలా అంశాల్లో ఈ జిల్లాకు త్యాగం చేసి జిల్లా అభివృద్ధి కొరకు, జిల్లా గౌరవం కొరకు పాటుపడిన వ్యవస్థ మన జిల్లాలో ఉంది. కానీ సిగ్గుచేటు ఈరోజు రాజకీయాల్లో ఒక పార్టీలో ఉండి అనుభవించి, ఓ పార్టీలో ఉండి పార్టీ గెలిచి, ఆ రోజుల్లో దాన్ని కట్టుబడి పనిచేసి ఈరోజు వేరే పార్టీలకు పోయి పార్టీలు మార్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతుందో నిజంగానే జిల్లాకే సిగ్గు అనిపిస్తుంది, జిల్లా ప్రజానికానికి సిగ్గు అనిపిస్తుంది.